Hi friends, welcome to S L V crazy vlogs. ఈరోజు
కొత్త ఆవకాయ.
ఆవకాయ చేద్దాము. చూసేయండి ఎట్లా చేయాలి అని అనేసి. ఇవి తరిగి పెట్టుకున్న మ్యాంగో తురుములాగా అనుకోండి, చిన్న చిన్న ముక్కలుగా తరిగినాను నేను. ఇవి దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసేద్దాము. ఇది ఏంచిన మెంతులు, ఏంచిన ఆవాలు మిక్సీ కొట్టి పెట్టాను, ఇవి వేసుకునేద్దాము. తర్వాత సాల్టు
ఓ స్పూన్.
ఒక స్పూన్ సరిపోదు, టూ స్పూన్స్ వరకు వేసుకోవాలి, కొంచెం ఎక్కువే, ఎందుకంటే ఆవకాయకి ఎక్కువ. తర్వాత మీరు కారం ఎక్కువ తినేడుగా ఉంటే కారం ఎక్కువ వేసుకోండి. ఆవకాయకి కొంచెం కారం ఎక్కువే వేయాలి ఫ్రెండ్స్, నాకు కొలతలు తెలుసు కాబట్టి అలా వేసేసాను. ఇది కొంచెం పసుపు, పసుపు మీరు మీ ఇష్టం ఫ్రెండ్స్, వేసుకోవచ్చు, స్కిప్ చేసేయచ్చు. నాకైతే పసుపు మంచి యాంటీబయాటిక్ అనే ఫీలింగ్ ఎక్కువ, నేను అన్నిట్లో పసుపు వాడేస్తాను.
బాగా ఫ్రెండ్స్, అసలు మొత్తం వేస్తుంది.
మళ్ళీ ఆయిల్ కలుపుకోవాలి,
ఇది ఇప్పుడు ఏదో లాగుతుంది.
బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
Mixie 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 mixie.
కలుపు కలుపు కలుపుతూనే ఉండు.
అంతే ఫ్రెండ్స్, కొత్త ఆవకాయ రెడీ.
ఇది ఒక టూ డేస్ అలాగే పెట్టేసేయండి,
ఎండ పెట్టేయండి ఫ్రెండ్స్.
ఎండలో అవసరం లే, పెట్టుకోవచ్చు, అట్లే కూడా ఉండొచ్చు. పెడితే ఇంకా మంచిగా ఊరుతుంది. ఇంకా ఈ ఇయర్ నేను ఆవకాయ పెట్టేదే అనుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. నిన్న ఎలాగో మా అక్క పంపించింది, సరే ఎందుకు ఇంకా. మా స్థితప్రజ్ఞేష్ అయితే పచ్చి మామిడికాయలు కట్ చేసుకోవడం, వాటిని అలాగే తినేయడం, ఇదే పని. చెప్పాలంటే వాడికి వేడి చేసేసి జలుబు దగ్గు ఎక్కువ తినేస్తాడని నేను ఈ పని చేస్తున్నా. మళ్ళీ మ్యాంగో పికిల్ తినడు ఎక్కువ, ఆవకాయ అవి అయితే తినడు, పచ్చివి పండువి అయితే తింటాడు.
నా
చూడండి ఫ్రెండ్స్, కలర్ఫుల్గా వచ్చేసింది.
నేనైతే ఫ్రెండ్స్ పెరుగన్నంలో మాత్రమే తింటాను.
Mixing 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 mixing.
బాగా మిక్స్ చేసేసాను ఫ్రెండ్స్. ఇది ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకోవాలి.
ప్లాస్టిక్ అన్నా పర్వాలేదు, స్టీల్ అయినా కూడా పర్వాలేదు.
స్టీల్ వేయకూడదు ఊరగాయ, హోల్స్ పడిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, మా అబ్బాయికి చూపిస్తాను టేస్ట్ ఎలాగుందో. నానా నానా చేయి పెట్టద్దు. ఇందా,
సూపర్ ఫ్రెండ్స్.
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. సమ్మర్ని ఎంజాయ్ చేయండి ఆవకాయతో. Okay friends, bye friends. Subscribe my channel friends, like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.